ఇప్పుడు ఆదోనిలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు ఆదోనిలో జరుగుతున్నటువంటి దురాక్రమణలు కబ్జాలకు సంబంధించి పెద్ద సినిమానే దియచ్చు ఈ బాధితులు రెండు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ ఒక కుటుంబం ఉంది నీ పేరేమ్మా మహాదేవమ్మ కుటుంబము మహాదేవమ్మ కుటుంబము తులసమ్మ కుటుంబం ఈ రెండు కుటుంబాలు వచ్చి ఇక్కడ విలువైన స్థలాన్ని అంటే సెంటు భూమి ఇరవై లక్షలని మీడియా వాళ్ళు చెప్తా ఉన్నారు అంటే సుమారుగా ఇది ఎన్ని కోట్ల భూమి ఉంటది ఈయన చెప్పిన ప్రకారం కానీ ఎనిమిది కోట్లు అన్నారు మీరు మీది ఎన్ని కోట్లుంటది కోట్లు సార్ మూడు కోట్ల రూపాయల భూమి అంటున్నారు మూడు కోట్లు భూమి ఎనిమిది కోట్ల భూమి అదే విధంగా మఠానికి సంబంధించిన అది ఎన్ని కోట్లు ఉంటాయో తెలియదు అది నలభై ఎనిమిది సెంట్లు అంటే అది ఎంత ఎన్ని కోట్లు ఉండొచ్చు ఇన్ని కోట్లాది రూపాయలు ఇది బైపాస్ అండి ఇప్పుడు నేను బైపాస్ మీద నిలబడుకోను బైపాస్ లో ఉన్నటువంటి ఆనుకోని ఉన్నటువంటి భూమిది దీని మీద కబ్జా కన్ను అయ్యా ఆదోనిలో కబ్జాలన్నీ కూడా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కనుసనల్లో జరుగుతున్నాయని ప్రజలంతా చెప్తారు ఆయనకు ముఠా ఉంటది దాంట్లో ఈ సుబ్బారెడ్డి అనేవాడు ముఠా నాయకుడు అనుకున్నాం ఓకే అసలు అయిన విషయం ఆ వ్యక్తి ఏం చేస్తారు ఈ సుబ్బారెడ్డి అనే ఆయనకి కబ్జాల పర్వం ఇట్లా నేను ఏ ఊరికన్నా పోండి సాయి ప్రసాద్ రెడ్డికి ఒక ఒక ముఠాలో మనిషి ఒక ఊర్లో ఓ రోజులు పెట్టినట్టున్నాడు ఈ సామ్రాజ్యాన్ని సాయి ప్రసాద్ రెడ్డి నడుపుతూ ఉంటే ముఠా సామ్రాజ్యాన్ని లేదా కబ్జాల సామ్రాజ్యాన్ని సాయి ప్రసాద్ రెడ్డి నడుపుతా ఉంటే ఆయన దగ్గర ఊరి కోట వీరికి ఓ మూట అరే వదిలిపెట్టినాడు ముఠా సభ్యుడిని వదిలిపెట్టినాడు అతను ఏం చేస్తాడు ఈ ఈ పెద్దమ్మ కుటుంబంలో సమస్య ఉంటుంది వాళ్ళ అన్నదమ్ముల సమస్య ఏదో ఉంటుంది ఎవరెవరి దగ్గర ఎవరికి తెలియకుండా ఒక రిజిస్ట్రేషన్ పత్రాన్ని సృష్టించినాడు ఈ తులసమ్మ దృష్టిలో పెట్టుకుని వీళ్ళింట్లో ఏదో సమస్య ఉంటుంది వీళ్లకు తమ్ముళ్ళకి ఏదో సమస్య ఉంటుంది ఏదో రకంగా ఓ పేపర్ని సృష్టిస్తారు అక్కడి నుంచి మొదలవుతుంది కబ్జా కథ ఆ మఠం భూమి ఉంటుంది నేను ఈ మూడు కూడా ఒకటి కనెక్టెడ్ ఎందుకు వీళ్ళంతా ఇక్కడ ఉన్నారంటే మొదట వీళ్ళ భూమి ఉంది తర్వాత మఠం భూమి ఉంది దాని వెనకాల వీళ్ళ భూమి ఉంది ఇవన్నీ ఇక్కడ ఇది అత్యంత విలువైన భూములు ఆధ్వర్లో సో వీళ్ళు ఏదో ఒక డాక్యుమెంట్ సృష్టిస్తారు ఆ డాక్యుమెంట్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ పొలాల్లోకి వీళ్ళకి వీళ్ళ వీళ్ళ స్థలాల్లోకి రానియకుండా అడ్డం పడతారు దాంట్లో కథ మొదలవుతుంది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అంటే అసలు ఈమె దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంది ఒకప్పుడు వైఎస్ఆర్సిపి నాయకుడు ఎమ్మెల్యే అనుచరుడు వీళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంది కూడా ఎమ్మెల్యేకి సంబంధం అత్యంత సన్నిహితులమైన అనుచరుడు వీళ్ళందరూ ఏం చేస్తారు చివరికి ఇంకోటి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేస్తారు ఇలా చేతులు మారేసరికి వీళ్ళకి ఈ బాధితులకు ఎవరు నడగాలో తెలియదు ఎక్కడికి పోవాలి తెలియదు ఎవరి మీద కేసులు పెట్టాలి తెలియదు పెడితే ఏమోదో తెలియదు పెట్టకపోతే ఏమవుతుందో తెలియదు ఈ గందరగోళాల మధ్య కోర్టులు పోలీసులు ఒపీనియన్లు మీడియాలు ఇట్లా చుట్టూ తిరుగుతూ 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 వీళ్ళ జీవితం సహాయం గడిచిపోద్ది వీళ్ళు పూర్తిగా అలిసిపోయిన తర్వాత వీళ్లకు ఏదో ఒక రూపాయి రెండు రూపాయలు ఇచ్చి బయటికి తోసేస్తారు ఇది ఈ ఊరిలో విలువైన స్థలాలని కబ్జాలు చేసే ఒక ఒక బ్రహ్మాండమైనటువంటి టెక్నాలజీ ఈ టెక్నాలజీ పెట్టుకొని ఊర్లో వీళ్ళే వీళ్ళే కాదండి నాకు రోజుకు ఇట్లాంటి వాళ్ళు పది మంది వస్తారమ్మా నమ్మాలి ఇవి మాత్రం ఆధునిక ప్రజలు అర్థం చేసుకోవాలి రోజుకు నాకు నేను ఈ ఈ సందర్భంలో పది మంది ఇట్లాంటి కుటుంబాలు వస్తాయి మా భూమి కబ్జా మా భూమి కబ్జా మాది విలువైన ఇల్లు కబ్జా మా నిన్న ఒక వ్యక్తి చెప్తా ఒక ఆడవాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు ఆడవాళ్లకు పబ్లిక్గా కట్టిన టాయిలెట్స్ని కొట్టేసి దాన్ని కబ్జా చేసి ఇల్లు కట్టేసినారు అని చెప్తా ఉన్నారు ఇంత దారుణమా అసలు అంటే కబ్జాలకు అంతే లేకుండా ఈ ఊర్లో ఎవరు కూడా విలువైన స్థలాన్ని పెట్టుకోవడానికి భయపడుతున్నారంటే నమ్మండి లేదా ఎవరికైనా విలువైన స్థలం ఉంటే రోజు గుండె పట్టుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి ఆధ్వర్యంలో ఉందంటే నమ్మాలి దీనికి అన్నింటికీ కారకుడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తన ప్రధానమైన ఒక్కొక్క చోట వదిలిపెట్టినటువంటి అనుచరగణం నేను ఒకటే చెప్తా ఉన్నా ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులందరికీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా ఈమె ఈమె స్థలం ప్లేస్లో కూడా రిజిస్ట్రేషన్ అయ్యి అయ్యి చివరికి సాయి ప్రసాద్ రెడ్డి ప్రజాన సుబ్బారెడ్డి పేరు మీదకి వెళ్ళినాయి ఆస్తులు వీళ్ళ ఇంట్లో కూడా పోయి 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 చివరికి సుబ్బారెడ్డి అనే పేరు మీద ఆస్తులు వెళ్ళినాయి ఆ మఠానికి సంబంధించిన భూమి అది పోయి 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 సుబ్బారెడ్డి అనే పేరు మీద లీజు వచ్చి ఆయన ఎవరుకు లీజ్కి ఇచ్చాడు మీరు ఆలోచన చేయండి ఆదు అని ప్రజలు అర్థం చేసుకోవాలి సాయి ప్రసాద్ రెడ్డి ప్రధాన అనుచరుడు ద్వారా ఆడిస్తున్నటువంటి కబ్జా నాటకం కాదా ఇది పోనీ ఎవరైనా వీళ్ళు నిజంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనుకున్నారు ఈ తమ్ముడు చెప్తానో పోలీస్ స్టేషన్కి వెళ్తే మా పోలీస్ కంప్లైంట్ ఎందుకు తీసుకుంటారు సార్ అంటున్నాడు వీళ్ళు అసలు లేదు సార్ మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు కోర్టుకి వెళ్ళలేదు ఏదో ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం సార్ అంటారు ఎక్కడ తిరుగుతారు వీళ్ళంతా కూడా వీళ్ళకి ఏం తెలుసు టెక్నికల్ డీటెయిల్స్ ఏం తెలుస్తాయి అవన్నీ తెలిసే అవకాశం కూడా లేదు కదా దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం మనకు అంతేనా ఉంది నేను చెప్పేది ఏమిటంటే మొబైల్ యాప్ నేను ఒకటే చెప్తా ఉన్నా ఎమ్మెల్యేకి తన ప్రధాన అనుచరం నేను ఒక ఊరికి వెళ్ళాను అక్కడ తిమ్మారెడ్డి అంటారు ఇంకోరికి వెళ్ళాను మూర్తి అంటారు ఇంకోరికి ఊరికి వెళ్ళాను ఇంకో రెడ్డి అంటారు ఒక్కొక్క ఊరిలో ఎమ్మెల్యే అనుచరులుగా ఉండి కబ్జాలు చేసి చివరికి ఎమ్మెల్యేకి చేరుస్తున్నటువంటి బినామీలారా మీకు అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా ప్రజల జోలికి రావద్దు ఒకప్పుడు డాక్టర్ పార్తసారది ఆ లేడు కాబట్టి మీ కబ్జాలు కథలు అసలు అన్నీ బ్రహ్మాండంగా నడిచినాయి మిమ్మల్ని ఎదిరించే మనిషే లేడు మీరు ఆడింది ఆట పాడింది పాటగా గడిచింది కానీ ఈరోజు డాక్టర్ ఉన్నాడు మల్లప్ప ఉన్నాడు ప్రజలకు అండగా నిలుస్తాం ఇక్కడ ఎట్టి ఇవిడు కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా ఒక్క పది రోజులు పది రోజులు గడిస్తే నేను ఎమ్మెల్యేగా వస్తూ ఉన్నాను ఇక్కడ గెలవబోతా ఉన్నాను ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు మేము ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూటమిలోని ప్రతి ఒక్క నాయకుడు కూడా ముఖ్యంగా నేను మల్లప్ప మిగతా నాయకులందరూ కూడా ప్రజలను కాపాడే పనిలో ఉంటాం వాళ్ళ ఆస్తుల్ని కాపాడే పనిలో ఉంటాం వీ ఎవరైతే కబ్జ ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కబ్జాలను ఆదోనిలో సహించేది లేదు ఎవరు కబ్జాలనే పేరు మీద దొంగ డాక్యుమెంట్లు సృష్టించామనే పేరు మీద బెదిరిస్తామనే పేరు మీద ఎవరైనా వాళ్ళ స్థలాల్లోకి వెళితే తరిమేస్తామనే పేరు మీద రౌడీలు పంపించి బెదిరిస్తామనే పేరు మీద ఎవరన్నా ఇట్లాంటి పనులు చేస్తే నేను సీరియస్గా చెప్తామని ఇంకా ఆపేయండి ఎవరి స్థలాలు వాళ్ళకి ఇచ్చేయండి ఇచ్చేసి పోండి ఇంకా ఇంక ఇంతకు మించి మీకు చెప్పాల్సింది ఏమీ లేదు దయచేసి ఏదైనా సరే ఆదోనిలో చట్టబద్ధంగా నేను చాలా స్పష్టంగా చెప్తాను ఆదోనిలో ఎవరైనా సరే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా బతకాల్సిందే అన్యాయం జరిగితే లేదా ఎవరినన్నా హింసిస్తే అక్రమాలకు పార్పడితే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు కాబట్టి నేను చాలా సీరియస్గా చెప్తా ఉన్నాను మంచిగా చెప్తా ఉన్నాను ఒళ్ళు దగ్గర పెట్టుకోండి దయచేసి ఇట్లాంటి ప్రజల జోలికి వచ్చి ప్రజల ఆస్తుల జోలికి వచ్చి ప్రజలకు కూడా సీరియస్గా చెప్తాను వచ్చారు ప్రజలు కూడా ఆలోచన ఎట్లా ఉన్నారు ఇప్పుడు ఎవరో జోలికి వెళ్ళారు మా జోలికి రాలేదని ప్రజలు ఎప్పుడు అనుకోవద్దు దయచేసి వీళ్ళ జోలికి వచ్చిన ఈ పెద్దమ్మ జోలికి వచ్చిన వాడు మీ ఇంటికి రాడా ఈ అక్క జోలికి వచ్చే వీళ్ళ వీళ్ళ ఇంటికి వచ్చిన వాడు వీళ్ళ స్థలం మీదకి వచ్చిన వాడు మీ ఇంటికి రాడా ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి దుర్మార్గులను సహించడానికి వీల్లేదు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే మనం వాళ్ళని క్షమించకూడదని ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం